రాజకీయ నాయకులు, సినిమా స్టార్లు ఫ్యాషన్ అయిపోతుంది. జర్నలిస్టు మీద దాడులు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. మోహన్ బాబు పనికిమాలిన మన మీడియా అండతో ఎదిగినటువంటి మంచు ఫ్యామిలీ TV9 Ranjith మీద దాడిని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే జర్నలిస్టుల మీద దాడులు ఒక ఫ్యాషన్ అయిపోయింది. దీన్ని అనేక సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా జర్నలిస్టు ఉద్యమంలో ఉన్నాం. ప్రతిసారి చెప్తా ఉన్నాం, ఇవాళ జర్నలిస్టుల మీద దాడి జరిగితే కఠినమైనటువంటి చర్యలు ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. డాక్టర్ మీద దాడి జరిగితే సపరేట్ చట్టం ఉంది, అదేవిధంగా ఉద్యోగస్తుల మీద దాడి జరిగితే ప్రత్యేక చట్టం ఉంది. జర్నలిస్టుల మీద దాడి జరిగితే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. వెంటనే మేము ప్రభుత్వాలకు కోరుతా ఉన్నాం, జర్నలిస్టు మీద దాడుల్ని వెంటనే అరికట్టేందుకు ప్రత్యేక చట్టం రావాలి. ఈరోజు సాక్షి విలేకరుల మీద జరిగినటువంటి కడపలో జరిగిన దాడిని, శ్రీనివాస్, రాము, రాజారెడ్డి మీద జరిగిన దాడిని కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు తీవ్రంగా ఖండిస్తుంది. గుంటకల్ పట్టణంలో I news విలేకరి మీద కూడా దాడి చేశారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా రాజకీయ నాయకులు జర్నలిస్టు మీద జరిగే దాడుల్ని ఆపకపోతే మేము కూడా ప్రత్యక్ష దాడులు దిగడానికి కూడా వెనకాడమనే విషయాన్ని నేను రాజకీయ నాయకులకు కోరుతా ఉన్నాను. రెండు ప్రభుత్వ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రులకి, రేవంత్ రెడ్డిని కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ, జర్నలిస్టుల మీద దాడుల్ని నివారించేందుకు ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఉండే రాజకీయ నాయకులకు కానీ, సినిమా స్టార్లకు కానీ, ఇంకా జర్నలిస్టుల మీద చేసే దాడులు చేసేటువంటి పెద్ద మనుషులకి పద్ధతి మార్చుకోండి, లేకపోతే జర్నలిస్టు కూడా తిరిగి కొడితే మీ పరువు పోతుంది. ఆ పరిస్థితి తీసుకురావద్దని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ఈ దాడిని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో అనంతపురాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేయడం జరుగుతుంది. ఇటువంటి దాడుల్ని ఈరోజు జరిగినటువంటి సాక్షిలో సాక్షి విలేకరులు శ్రీనివాస్, అదేవిధంగా రాము మీద కడపలో జరిగిన దాడిని, నిన్న TV9 Ranjith పైన దాడిని, I news, అదేవిధంగా TV5 Guntakal I news, అదేవిధంగా TV5 జరిగిన దాడుల్ని పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. పోలీసులు కూడా దీంట్లో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే పోలీసులు దగ్గరున్నా కూడా ప్రేక్షక పాత్ర వహించడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రశ్నిస్తూ ఉంది. పోలీసులు దగ్గరుండి కూడా మా జర్నలిస్ట్ మీద దాడులు జరుగుతున్నాయంటే పోలీస్ శాఖ డీజీపీ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. పోలీసులు కూడా జర్నలిస్టులకు అండగా ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
ఓకే.